ఈరోజు ఈ మండల మీటింగ్కి పెద్దలు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి వచ్చిన దానికి వారికి ప్రత్యేక స్వాగతం. అదేవిధంగా అన్నగారి దగ్గర ఆశీస్సులు తీసుకోవాలని మీ అందరి తరఫున కూడా మేము చెప్తాను. ఈరోజు అందరికీ వేదిక మీద పెద్దలకి, అదేవిధంగా ముందు ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు అన్నోళ్ళంతా చెప్పినట్ల పార్టీని, అదేవిధంగా అన్నోళ్ళు మిమ్మల్ని అంతా కూడా అనుసరించి పార్టీ గత 30 ఏళ్ళుగా కూడా మన వీకోటలో కూడా కంచుకోటగా ఉండింది. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సూచనలతో, ఇప్పుడుండే పెద్దలందరి సూచనలతో ప్రతి ఒక్కటి కూడా పార్టీని ముందుకు నడుపుతాం. మీ ఆశీస్సులతో, మీ సహకారంతో కూడా మేము అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా మేము ఎప్పుడైనా ఏమైనా మాట్లాడితే కొంచెం క్షమించండి. పార్టీ పరంగా నేను ఎప్పుడు కానీ క్రమశిక్షణతోనే ఉంటాను, కొంచెం కఠినంగా కూడా ఉంటాను. కొన్ని సందర్భాల్లో కూడా అన్నగారు ఏం నువ్వు ఎందుకు ఇట్లా కఠినంగా ఉంటావు అంటారు. కొన్ని నాకు ఫస్ట్ నుంచి కూడా మా పంచాయతీతో అలవాటై, మా ఊరితో అంతా కూడా అదే మాదిరి అలవాటై కొంచెం ఉంటుంది. ఇక్కడి నుంచి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అనుసరించి ప్రతి ఒక్కటి కూడా మీతో తీసుకొని పోతాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటేనే వీకోటాకి, వీకోట కంచుకోట లాంటిది. అదేవిధంగా గత మనకు దగ్గరలో కూడా సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, అదేవిధంగా ఎంపీటీసీలు వస్తాయి, అదేవిధంగా జెడ్పీటీసీ వస్తాయి. ఇవన్నీ కూడా మనం గ్రామాల్లో కూడా ఈ రోజు నుంచే కూడా ప్రతి ఒక్కరికి కూడా గ్రామాల్లో పోయి మేము మన కుటుంబ సభ్యుల్ని కూడా కొంచెం పెద్దలు సీనియర్లందరూ కూడా ఎన్నుకున్నారు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని వాళ్ళ సూచనలతో ప్రతి గ్రామానికి, ప్రతి పంచాయతీకి పోయి కూడా మీ అందరి సహకారంతో కూడా మనం ఎంపీటీసీల్ని, సర్పంచ్ల్ని, ఎంపీపీల్ని, జెడ్పీటీసీని కూడా గెలుచుకోవాలా. అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీ నిబంధనలకి ఎవరైనా కానీ కొన్ని సందర్భాల్లో మన కుటుంబంలో కూడా వ్యవహారాలు వస్తాయి. మన ఇంట్లో వ్యవహారం వచ్చినట్లే పార్టీని కూడా వ్యవహారంగా చూడాలా. కొందరు ఏం చేస్తారంటే మాకు పదవి ఏదో ఒకటి రాలేదంటే, లేదు ఏదో ఒకటి చిన్నగా జరిగితే కూడా ఇమీడియట్లీ మెసేజ్లు పెడతారు వాట్సాప్లో. ఇది మానుకోండి, పద్ధతి కాదు. మీరు ఏమన్నా అడగాలంటే కూడా మమ్మల్ని అడగండి, లేదా అన్నోళ్ళు ఉండారు, లేదు పెద్దలు అమరన్న గారు ఉండారు, మీరేమన్నా పోయి మీకు జగడం వేసే హక్కు ఉంది మీకు అందరికీ. పార్టీ పరంగా మీకు అందరికీ ఆ ఇది ఉంది. ఆ మాదిరి మన కుటుంబం నడుచుకొని పోతామంటే బాగుంటుంది. మనకు ఒకవేళ మెసేజ్లు పెట్టేది పక్కలో పార్టీ వాళ్ళకి కొంచెం మనము ఇదిగా ఉంటుంది, బాగుండేలేదు. ఇవన్నీ కూడా మీరు అందరూ గుర్తు పెట్టుకొని మనం అందరూ కూడా గతంలో కూడా అన్న 15 ఏళ్ళుగా కూడా రంగనాథన్ గారు ఉండారు. వాళ్ళకు కూడా ఆయన సూచన ప్రకారం కూడా మిమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని పోయి నాతో కూడా ఎంతో సన్నిహితంగా కూడా రాంబాబు ఇట్లా చేస్తే బాగుంటుంది అని కూడా కొన్ని విషయాలు కూడా చెప్పి నాకు కూడా చెప్పారు. అదేవిధంగా రామన్న గారు కూడా కొంచెం పెద్దవారు, కొన్ని సందర్భాల్లో అన్నని పార్టీ పరంగా నాకు పదవి రాలేదని అనే దాంతో కూడా కొంచెం కోపంగా అన్నగారిని మాట్లాడితే కొంచెం క్షమించాలని మీ అందరితో కూడా అడుగుతాను. నాకు కొంచెం బాధగా ఉండింది, అంతేగాని వేరే రకంగా కాదు. పార్టీ పరంగా కూడా మనం అందరూ కూడా కలుపుకొని ఈ రోజు నుంచి కూడా మీ అన్నోళ్ళు, అదేవిధంగా డయాస్ మీద ఉన్న పెద్దలందరినీ కూడా కలుపుకొని కూడా నేను పోతాను. అదేవిధంగా మీకు ఇంకోటి ముఖ్యంగా మనకి ఈరోజు కొంచెం మనం తక్కువ మెజార్టీలోనే మనం గెలిచిండేది.
ఏదో ఆషామాషి కార్యక్రమం కాదు. ఒక విషయం పైన బెదిరించి భయపెడితే మళ్ళీ ఆ భయాన్ని పోగొట్టి సామాన్యమైనటువంటి మామూలు స్థాయికి తీసుకురావాలంటే ఎన్నో ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు. అతి పెద్ద కార్యక్రమం 2018లో మనం హంద్రీనీవా నుంచి నీళ్లు తీసుకొచ్చి ఒకరోజు కొన్ని రోజులు మనం ఇక్కడ దాకానే మన వీకోట గుండు దాకా తీసుకొచ్చాం. గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఎన్నికలకు ముందు రామకుప్పం దగ్గర ఒక రేగడం పెట్టి దాంట్లో నీళ్లు పోసి మరుసటి రోజు ఆ రేకులు రోడ్లో పెట్టుకుని పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 4 నెలల నుంచి ఒక పక్క భగవంతుడు వరుణదేవుడు ఆశీర్వదిస్తున్నాడు, ఇంకొక పక్క బ్రహ్మాండంగా కూడా నీళ్లు ఎప్పుడూ నిండినటువంటి వీకోట చెరువు కూడా ఈ రోజు బ్రహ్మాండంగా నిండిందంటే ఈ రోజు పైంది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కూడా మనల్ని ఆశీర్వదిస్తా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఒక పెద్ద కార్యక్రమం. రాబోయే కాలంలో పోలవరం కంప్లీట్ చేస్తే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మన పలమనేరు నియోజకవర్గం నుంచి కుప్పం దాకా కూడా ఎప్పుడు కరువు వచ్చినా, ఎప్పుడు వర్షాలు లేకపోయినా చెరువులు నింపుకోవడానికి, మన వ్యవసాయాన్ని భూగర్భ జలాలు పెంచుకోవడానికి ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయమే, ఆయన పడినటువంటి కష్టమే భవిష్యత్తులో మనకు రాబోయే భవిష్యత్తుకు పునాదులని చెప్పి సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా ఒక పక్క సంక్షేమం చేస్తా ఉన్నాం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ఇంకొక పక్క గత ప్రభుత్వంలో నిలిపేసినటువంటి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు తీసుకొచ్చినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి పనుల్లో పూర్తి స్థాయిలో ఉన్నాం. అంచెలంచెలుగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఇంకొక పక్క పనులు చేస్తా ఉన్నాం. అప్పుడే ఎందుకంటే సురేష్ గారు ఈరోజు ఈ ప్రాంత వాసైనా ఈరోజు కుప్పం నియోజకవర్గానికి, కుప్పం యొక్క ప్రాంతానికి రిప్రజెంటేటివ్గా ఉన్నాడు. కొంత బాధ అయినా చెప్పక తప్పదు, మన ఇబ్బందులైనా చెప్పక తప్పదు. ఎందుకంటే నేను ఈ నియోజకవర్గానికి అంతా శాసనసభ్యుడిని, ఈ నియోజకవర్గం మొత్తాన్ని కూడా నేను అడగాల. అయితే నేను ఒకటే మాట చాలా సందర్భాల్లో చెప్పా, అయ్యా మొత్తానికి లేకపోయినా గతంలో ఈ మండలం కుప్పంతో కలిసి ఉంది. ఒక పక్క కుప్పంలో మీరు అభివృద్ధి చేస్తా పోతే ఇక్కడ చేయలేకపోతే ఇబ్బంది ఉంది. కుప్పంతో సమానంగా ఈ మండలాన్నైనా దయచేసి తీసుకొని చేయండి అని ఎన్నో సందర్భాల్లో నేను చెప్తా ఉన్నా. ఈరోజు కలెక్టర్ గారితో కూడా మాట్లాడా, అధికారులు లేరు, అధికారులు పనిచేసే అధికారులు లేరు, సుమారుగా పనిచేసే ఈ అధికారులు భయపడి, జిల్లా అధికారులు భయపడి కుప్పంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏమైనా అంటారని ఏడ పనిచేసే అధికారులు కుప్పంలో వేస్తే మనమేం కావాలని అడుగుతాను, మన పరిస్థితి ఏందని అడుగుతా ఉన్నా. ఇబ్బందులు ఉన్నాయి, అది మందే ఇది మందే, కడుపు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఒక పక్క కనపడతా ఉంది, కనీసం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ అయితే కనపడదు, కానీ 10 అడుగుల దూరంలో అభివృద్ధి జరుగుతూ ఉంటే ఇక్కడ జరగకపోతే మనకు ఇబ్బంది ఉందా లేదా అనేది అర్థం చేసుకోమంటా ఉన్నా. ఇక్కడ నిజంగా మండల ఆఫీసులో పనిచేసేటువంటి అధికారులు అక్కడికి డిప్యుటేషన్ పైన వేస్తా ఉన్నారు. ఇక్కడ ఎట్లా మనం అడ్మినిస్ట్రేషన్ పనిచేయాలనే దానిపైన ఈరోజు కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడా, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇదేదో ఒకరిపైన విమర్శించే కార్యక్రమం కాదు, ఇది బాధతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన లాంటి దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం. ఈ రోజు నిజంగా కూడా నిధులు లేవని ఈ రోజు శాసనసభ్యుడిగా, ఒక సీనియర్ శాసనసభ్యుడిగా నేను అర్థం చేసుకోగలను. అందుకే అంచెలంచెలుగా కూడా ఈ ప్రాంతాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా వారి సహకారం కూడా మనకు అవసరం. ఈ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉందో లేదో తెలియదు, కానీ ఆ నియోజకవర్గంలో మీరు కోర్ కమిటీలో ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు కూడా చెప్పి ఈ ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయట వేయండి, ఇక్కడి నుంచి అధికారులు అక్కడ తీసుకెళ్ళొద్దండి. కుప్పంలో చేసేటువంటి పనుల్లో కొంత భాగమైన మాకు ఈ మండలానికైనా కనీసం ఇవ్వమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా ఈ సమావేశం.
మెల్లిగానా? ఓకే.